పాకిస్థాన్లో ఓ షాపింగ్ మాల్ను ప్రారంభించిన రోజే కొనుగోలుదారులు లూటీ చేశారు. ప్రారంభోత్సవం సందర్భంగా వస్త్రాలపై అధిక రాయితీలిచ్చి ప్రజలను ఆకర్షించాలని యాజమాన్యం చూడగా అది కాస్త వారికే చేటు చేసింది. మాల్ వద్దకు వేల సంఖ్యలో వచ్చిన ప్రజలను నియంత్రించలేకపోవడంతో ఒక్కసారిగా మాల్లోకి దూసుకెళ్లి అందిన కాడికి దోచుకున్నారు.
పాకిస్తాన్ కరాచీలో డ్రీమ్ బజార్ పేరుతో ఓ పెద్ద షాపింగ్ మాల్ను స్థాపించారు. మాల్ను ఈ నెల ఒకటిన వైభవంగా ప్రారంభించాలని భావించిన నిర్వాహకులు వస్త్రాలపై యాభై శాతం తగ్గింపు ప్రకటించారు. ఈ ప్రకటనతో వారు ఊహించిన దానికంటే భారీ సంఖ్యలో ప్రజలు మాల్ వద్దకు చేరుకున్నారు. సెప్టెంబర్ ఒకటిన మాల్ ప్రారంభ సమయంలో తలుపులు పగలగొట్టి వేలాది మంది ఒక్కసారిగా అందులోకి దూసుకెళ్లారు. దుస్తుల కోసం ఎగబడ్డారు. జనసందోహంగా మారిన మాల్ చూసిన నిర్వాహకులు కంగు తిన్నారు. రద్దీని అదుపు చేసేందుకు యత్నించినా ఫలితం లేకపోయింది. ఈ క్రమంలో కొంతమంది షాపింగ్ మాల్లో చేతికందిన కాడికి దోచుకున్నారు. ఎవరికి నచ్చింది వాళ్లు సంచుల్లోకి వేసుకుని అక్కడ్నుంచి ఉడాయించారు. మరికొందరు మాల్ ఆస్తులను సైతం ధ్వంసం చేశారు. కొద్ది గంటల తర్వాత మాల్ వద్ద పరిస్థితి అదుపులోకొచ్చినట్లు భద్రతా సిబ్బంది తెలిపారు. ఆ తర్వాత మాల్ను మూసివేయాల్సిన పరిస్థితి తలెత్తింది.